నమస్తే అండి, నేను doctor Sharada, director LBR Dental and Implant Center. ఈరోజు నేను ఇంకో ఫుల్ మౌత్ కేసుతో మీ ముందుకు వచ్చానండి. మనతో సుధారాణి గారు ఉన్నారు. తనకి 57 ఇయర్స్ అనమాట. తనకి డయాబెటిక్ న్యూరోపతి ఉంది అండ్ టీత్ అన్నీ బాగా డ్యామేజ్ అయిపోయినాయండి. అండ్ హార్డ్లీ పైన ఒక 3, కింద ఒక 3-4 టీత్ తప్పితే నోట్లో అసలు లేవు. తను తినడానికి చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. సో ఈరోజు ఆ మిగిలిన 4-5 పళ్ళు కూడా తీసేసి, అవి చాలా అంటే కదులుతున్నాయి అండ్ చిగుర్లలో కూడా చాలా వాపు ఉందండి. ఇన్ఫెక్షన్ తోటి చిగురు వాపు వచ్చి అవి ఏంటంటే పళ్ళు ఆల్మోస్ట్ ఫ్లోట్ అవుతున్నాయి అనమాట చిగురులో. నేను అది చూపిస్తాను మీకు. సో తనకి ఈ అంత సివియర్ డయాబెటీస్ ఉన్నా కానీ, చిగుర్లలో అంత ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ ఫుల్ మౌత్ చేయబోతున్నాం. అంటే ఆల్ ఆన్ 6 పద్ధతిలో పైన 6 కింద 6 ఇంప్లాంట్స్ పెట్టి టీత్ లోడ్ చేయబోతున్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంప్లాంట్స్ పెట్టడమే కాదండి, టీత్ ఎలా వస్తున్నాయి, చూడ్డానికి బాగున్నాయా లేదా, నమలడానికి బాగున్నాయా లేదా, అంటే క్లోజ్ చేసినప్పుడు పళ్ళన్నీ ప్రాపర్గా కలుస్తున్నాయా లేవా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దీనికోసం మంచి ప్రాపర్ ల్యాబ్ సపోర్ట్ ఉండాలి. మాకేంటంటే మాకు ల్యాబ్ అటాచ్ ఉంది కాబట్టి మేము మాకు తగ్గట్టు మాకు ఎలా కావాలి టీత్, పేషెంట్కి ఎలా కన్వీనియంట్గా ఉంటుంది, ఎలా పెడితే బాగుంటుంది, అంత ప్రాపర్గా మా ల్యాబ్ ఉంది కాబట్టి దాని ప్రకారం టీత్ అనేది ప్రిపేర్ చేయించుకొని 1 వీక్ లోపల ఫిక్స్ చేయడం జరుగుతుంది అనమాట. సో ల్యాబ్ సపోర్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈరోజు మనము సుధారాణి గారితో యాక్చువల్లీ తన ప్రాబ్లం ఏముంది అండ్ తన నోట్లో కండిషన్ ఎలా ఉంది అడిగి తెలుసుకుందాం, ఓకేనా? నమస్తే అమ్మా సుధారాణి గారు.
నమస్తే మేడం.
చెప్పండి అమ్మా, మీకు డయాబెటీస్ ఎప్పటి నుండి ఉందండి?
12 ఏళ్ళు అయింది డయాబెటిక్ వచ్చి.
ఓకే.
మళ్ళీ BP ఉంది. BP కూడా అప్పుడే వచ్చింది. తర్వాత గత 8 ఏళ్ళు అయింది దిల్సుఖ్నగర్లో మా ఒక డాక్టర్ అమ్మ ఉంటే ఆమె దగ్గరికి వెళ్ళినాము. వెళ్తే ఇవి పండ్లు కొంచెం 2 పండ్లు ఎత్తుకున్నాయంటే అవి సమానంగా పెడతా అని చెప్తే వెళ్ళిన.
ఓకే.
తర్వాత ఆమె అవి క్యాపులు వేసి చేసింది, పెట్టింది. తర్వాత అప్పటికి కొంచెం వాపు ఉంది, అయినా సరే ఆమె పెట్టింది నాకు. అట్లా పెట్టిన తర్వాత ఇక అది పండ్ల చిగురు వాస్తనే ఉన్నది. వాళ్ళ దగ్గర పోతే వాళ్ళంతా ఈ చిగురు వాపు BP tablet మూలాన వచ్చింది అని ఆ ముక్క, అదే ముక్క తీసి అక్కడ ఢిల్లీకో ఏమో పంపించిండ్రు, ముంబై ఢిల్లీ.
బయాప్సీ చేసారు అనమాట. ఓకే. చూడండి, తనకి షుగర్ ప్రాబ్లం అంటే BP మెడిసిన్ వల్ల చిగుర్లు చాలా వాపు వచ్చేసరికి తనకి ఏ ట్రీట్మెంట్ చేయాలా కానీ చిగుర్లలో వాపు ఎక్కువ ఉంది, బ్లీడింగ్ ఎక్కువ ఉంది అని ఏదైనా ట్రీట్మెంట్ మధ్యలో ఆపేశారనమాట. సో ఇంకోటి ఏంటంటే మీకు తినడానికి ఇబ్బంది కావట్లేదమ్మా ఇదంతా ప్రాసెస్లో?
అయ్యింది.
ఓకే. సో ఎట్లా తింటున్నారు మరి మీరు?
అయింది, మింగుతున్నా అంతే.
మెత్తగా చేసుకొని మింగేస్తున్నారు అంతే.
ఇక్కడ ఈ పై సైడు 2 ఉన్నాయి. అయితే పైకి 2 ఉన్నాయి, ఆ కట్ చేసినాయి. అందులో ఒక దాంతోని ఏదన్నా నమలొస్తుంది. అంటే ఎక్కువ నమలరు.
ఒక్క పన్నుతోటి నములుతున్నారా అమ్మా?
ఒక్క పన్నుతోని అట్లా ఏదైనా దోశ కానీ ఇడ్లీ కానీ నములుతున్నా. అన్నం మింగుడే.
ఒక్క పన్నుతోటి ఎట్లా నములు వస్తుందమ్మా మీకు?
ఏం నమలుడు అంటే మామూలుగా ఇక 2 రోజులకోసారి మోషన్స్ అవుడు. అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కొద్దీ నువ్వు పండ్లు పెట్టించుకోమ్మా అని చెప్తుండ్రు. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా నీ పండ్లు ఉంటేనే కదా నీకు దాని మూలాన అవుతున్నాయేమో, డైజెషన్ అవుతలేదేమో ఊరికే.
సో పళ్ళు లేక ప్రాపర్గా నమలట్లేదు కాబట్టి డైజెషన్ ప్రాబ్లం వస్తుంది మీకు.
2-3 రోజులకు ఒకసారి అవుడు, మాటికి డాక్టర్ దగ్గరికి పోవుడు, సిలైన్ పెట్టుడు, మోషన్ బంద్ చేసుడు, ఇట్లా.
ఇట్లా ఎన్నేళ్ళ నుంచి నడుస్తుందమ్మా ఇట్లా?
ఇప్పటికీ ఒక 3 సంవత్సరాల నుంచి అంతే.
సో 3 ఇయర్స్ నుంచి మీరు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉన్నారనమాట.
అయితే హోమియోపతి దగ్గరికి వెళ్తే ఆయన మందులు ఇస్తుండు, అయినా సరే అవి వేసుకున్నా మళ్ళీ అదే పని.
సో యా చెప్పండి.
ఇక నాకు డయాబెటిక్ న్యూరోపతి ఉంది. అవి మధ్యలో పోయిన సంవత్సరం నుంచి వచ్చింది. ఈ కాళ్ళ తిమ్ముర్లు, స్పర్శ తెలియనట్టు.
ఓకే
దానికి కూడా న్యూరో దగ్గరికి వెళ్ళిన ఒక 5-6 నెలల తర్వాత హోమియోపతి తీసుకుంటున్నాను.
ఓకే.
ఇది
సో ఈరోజు ఫైనల్గా ఇక్కడికి LBR dental implant centre గురించి వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకొని వాళ్ళకు తనకు చెప్పగా మా దగ్గర రావడం జరిగిందండి. సో ఇప్పుడు తన నోట్లో ఎలా ఉందో కండిషన్ మనం చూద్దాం. ఇప్పుడు నోట్లో చూడండి సుధా రాణి గారి కండిషన్. ఇది చూడండి, పైన ఆనండి, పైన ఆనండి, పైన ఇలా ముక్కలు ఉన్నాయండి. పైకి చూడండి అమ్మా కొంచెం, ఇదండి, ఇది కనిపిస్తుందండి ముక్క, ఇది కదులుతుంది. ఇదో తను నములుతున్నాను అన్నారు చూడండి, ఈ పన్నుతో అనమాట, ఈ ఒక్క పన్నుతో, ఇదే కదమ్మా, ఈ పన్నుతో నములుతున్నారు. ఇంకా మిగిలిన ఇటు సైడ్ అసలు ఏం పన్ను లేవండి, ఒక చిన్న రూట్ పీస్ ఉన్నట్టుంది ఇక్కడ. సో ఇదొకటి బాగా కదులుతుంది, ఇదొక్క పన్ను ఓకే మంచి కండిషన్లో ఉంది, కానీ అరిగిపోయిందండి అది కూడా. ఇప్పుడు మీరు కింద కండిషన్ చూస్తే ఇది చూడండి, టీత్ అన్నీ చిగుళ్ళో ఫ్లోట్ అవుతున్నాయి. ఈ వాపు చూడండి, చిగుళ్ళలో ఎంత వాపు వచ్చిందో. సో ఇలా పెట్టుకుంటే నోట్లో కండిషన్ అసలు హెల్త్, ఈ ప్రాబ్లం వల్ల ఏంటంటే మన ఓవరాల్ హెల్త్ కూడా పాడుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఈ చిగురులో అంతా ఇన్ఫెక్షన్ ఉంది కదండి, చీము ఉంది కదా. సో తను తింటున్నప్పుడు ఏంటంటే తన ఆహారంతో పాటు ఈ ఇన్ఫెక్టెడ్ ఆ పస్ అంతా కూడా నోట్లోకి వెళ్తుంది. సో డెఫినెట్గా దాంతో మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్, ఇంకా లోపల ఇంకా మన వేరే ఆర్గన్స్ పాడే సమస్య కూడా వస్తుందన్నమాట. సో ఇలాంటి కండిషన్ అస్సలు రీటైన్ చేయొద్దండి. వీలైనంత తొందరగా మీకు ఎవరికైనా ఇలా ఉంటే కూడా మీరు వీలైనంత తొందరగా ఇది తీయించేసుకొని ఫిక్స్డ్ టీత్ పెట్టించుకుంటే బెటర్. ఇప్పుడు ఇవన్నీ తీసేసి మనము ఇంప్లాంట్స్ పెట్టబోతున్నామండి, పైన 6 కింద 6. సో ఆఫ్టర్ ఎలా ఉంటుందో మీకు మళ్ళీ నేను మీకు ట్రీట్మెంట్ అయిన తర్వాత చూపిస్తాను. Welcome back అండి. మీకు సుధారాణి గారి 1 వీక్ బ్యాక్ కండిషన్ ఎలా ఉందో గుర్తుంది కదండి. బాగా గమ్స్ అంతా బాగా ఇన్ఫ్లేమ్ అయ్యి చిగుళ్ళలో చాలా వాపు వచ్చింది. అది ఆర్డినరీ కదండి, చాలా ఎక్సెస్గా వాపు ఉండే. సో తన కండిషన్లో ఆ చిగురు, ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఏంటంటే బోన్ కూడా చాలా సాఫ్ట్ అయిపోయిందండి. సో కానీ మనము కార్టికల్ బోన్లో ఎంగేజ్ చేస్తాం. మనం పళ్ళని పట్టుకునే ఎముకలో కాకుండా పైన ఈ బేస్ ఆఫ్ the bone, ఈ జా బోన్ the base ఉంటుంది చూడండి, అక్కడ కార్టికల్ బోన్ అని ఉంటుంది అనమాట. అది చాలా హార్డ్ బోన్. ఆ హార్డ్ బోన్ ఎంగేజ్ చేస్తాం కాబట్టి ఈ 1 వీక్లో ఆల్ ఆన్ 6 ఇంప్లాంట్స్ పెట్టి, పైన 6 కింద 6 ఇంప్లాంట్స్ పెట్టి ఇమీడియట్గా లోడ్ చేయడం జరిగింది. ఇది ఎక్స్పీరియన్స్ డాక్టర్తోనే పాసిబుల్ అవుతుందండి. సో మీరు ఎక్స్పీరియన్స్ లేని డాక్టర్ దగ్గరికి వెళ్తే మాత్రం ఇది ఇమ్మీడియట్ లోడింగ్ పద్ధతిలో కాదు కదా, డిలేడ్ లోడింగ్ పద్ధతిలో కూడా పాసిబుల్ కాదు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సాఫ్ట్ బోన్లో ఎంగేజ్ చేయడానికి ట్రై చేస్తారు, ఎంగేజ్ కావట్లేదని ఎక్కువ డ్రిల్ చేయడం వల్ల ఏంటంటే ఉన్న బోన్ కూడా పాడైపోతుంది అనమాట. సో ఫైనల్గా ఏంటంటే అసలు ఇంప్లాంట్ పెట్టడానికి కూడా పాసిబిలిటీ ఉండదు. ఇలా మా దగ్గరికి ఎన్నో కేసులు వస్తుంటాయండి. ఆల్రెడీ మా దగ్గర ఇంప్లాంట్ అటెంప్ట్ చేశారు, ఇమీడియట్గా లోడ్ చేస్తామన్నారు, కానీ డిలేడ్ లోడింగ్ కూడా పాసిబుల్ కాలేదు. ఇప్పుడు 3 months అయిపోయింది, 4 months అవుతుంది, అయినా ఇంకా నాకు టీత్ లేదు, ఇప్పుడు ఎలా అని మా దగ్గర చాలామంది అప్రోచ్ కావడం జరుగుతుంది. కానీ ఫ్రెష్ కేస్ అంటే ఫస్ట్ మేమే చేస్తే అది డిఫరెంట్ ఉంటుందండి. కానీ ఆల్రెడీ స్పాయిల్ చేసి ఎక్కడ పాసిబుల్ అవుతుందా అక్కడ పాసిబుల్ అవుతుందా అని ఉన్న ఎముకలో అంతా డ్రిల్ చేసి డ్యామేజ్ చేసిన కేసెస్ని అసలు అంటే చేసుకోవచ్చు, మళ్ళీ చేసుకోవచ్చు, కానీ మీకే అనవసరంగా ఇన్వేజివ్ అవుతుందండి. ఆ ఫస్ట్ సర్జరీ కాకుండా మళ్ళీ ఇంకొక సెకండ్ టైం సర్జరీ చేయాల్సి వస్తుంది. అండ్ ఇంకోటి జాబోన్ అంతా డ్యామేజ్ అయిపోయింది అనుకోండి, అప్పుడు జాబోన్లో ఇంప్లాంట్స్ పెట్టడానికి అంటే దవడ ఎముకలో ఇంప్లాంట్స్ పెట్టడానికి పాసిబిలిటీ లేకపోతే మనం ఇక్కడ ఈ చీక్ బోన్ పెట్టాల్సి వస్తుంది అనమాట. సో అనవసరంగా సింపుల్గా అయ్యేది మనం కొంచెం జైగోమా అట్లాంటి ఇంప్లాంట్స్ పెట్టి ట్రీట్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఎప్పుడైనా మంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్ని ఎంచుకుంటే మీకు అంటే మళ్ళీ మళ్ళీ ఈ సర్జరీస్ జోలికి వెళ్ళాల్సిన అవసరం పడదు. అండ్ ఇమీడియట్గా 1 వీక్ లోపల పర్మనెంట్ టీత్ వస్తాయి. సో ఈరోజు మనతో సుధారాణి గారు ఉన్నారండి. తనది ఇప్పుడే జస్ట్ 5 minutes back teeth fix చేయడం జరిగింది. తన ఎక్స్పీరియన్స్ ఏంటో అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా సుధారాణి గారు, మీరు సర్జరీ చేయించుకున్నారు కదా, అప్పుడు ఏంటి మీకు ఏమైనా ప్రాబ్లం అయిందా, నొప్పి ఎలాంటి ఇబ్బందులు ఏమైనా ఫేస్ చేశారా? ఇప్పుడు ఈరోజు ఫైనల్గా టీత్ ఫిక్స్ చేసుకున్నారు కదా, అంటే ఎంటైర్ జర్నీ మీది ఎలా ఉండే? సో ముందు మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు కదండి పళ్ళు లేక. సో ఇప్పుడు చెప్పండి, మీరు కొంచెం షేర్ చేసుకోండి అమ్మా మీ జర్నీ గురించి.
అవును. నేను ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిన, అంటే దిల్సుఖ్నగర్లో వెళ్తే అక్కడ నాకు క్యాప్లు వేసిండ్రు. ముందర కొంచెం ఎత్తుగుండే, క్యాప్లు వేస్తే నీకు మంచిగా ఉంటాయి చూడ్డానికి అని చెప్పి అక్కడ క్యాప్లు వేసిండ్రు. వేస్తే అవి కొన్ని ఒక 2 సంవత్సరాలు ఉన్నాయి. అటు తర్వాత తినరాలేదు.
అవి తర్వాత నుంచి ఊడొచ్చేసినాయి. అది అంతా వాసింది, గమ్ము వాసి అందులో నుంచి ఇన్ఫెక్షన్ అని చెప్పిండ్రు. తర్వాత పాన్ని తిరిగిన అక్కడ మాటి మాటికి 2-3కి సర్జరీ చేసిండ్రు. మధ్యలో బ్లడ్ వస్తుందని మళ్ళీ ఆపేసుడు, మళ్ళీ ఎల్లుడు, ఇట్లా తిరిగి తిరిగి ఒక 2-3 ఏళ్ళు తిరిగినా విసుగొచ్చి అట్లనే ఉండిపోయినా, ఎక్కడికి వెళ్ళకుండా ఉండిపోయినా. ఒక 2 పండ్లు ఉంటే ఆ పండ్లతోనే తినుకుంటా ఉండిపోయినా. చాలా ఇబ్బందులు పడ్డా, తినరాక, మనుషులతో మాట్లాడాలంటే సిగ్గు, అట్లా చాలా బాధపడ్డా. ఇక్కడికి రావాలని నిర్ణయించుకున్నా 3-4 నెలల నుంచి చూసి. మా బాబు, మా పాప, మా సారు వెళ్దాము వెళ్దాము అని నాకు ఫోర్స్ చేసి పెట్టించుకో మంచిగా ఉంటుంది అక్కడ అని చెప్పి అంటే వచ్చిన ఇక్కడికి. అంత బాగానే చేసిండ్రు ఇక్కడ.
అంటే సర్జరీ ద్వారానే ఏమైనా నొప్పి కానీ మీకు, అంటే ఒకటేసారి చేయించుకున్నారు కదా, పైన 6 కింద 6 ఇంప్లాంట్స్, మీకు ఇబ్బంది కావడము అట్లా?
ఏమి రాను, ఏమి ఇబ్బంది కాలే, అంతా బాగానే ఉంది.
ఓకే
ఏమి నొప్పులేం రాలేవు, అంత బాగానే ఉంది అంత.
ఓకే. ఇప్పుడు మీకు ఫుల్ సెట్ ఆఫ్ టీత్ వచ్చాయి కదమ్మా. సో ఈ రోజు నుండి మీరు ప్రాపర్గా తినచ్చు అనమాట, మీకు నచ్చిన ఆహారం తీసుకోవచ్చు, అస్సలు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకా మీకు డయాబెటీస్ ఉంది కదండి మీకు.
అవును.
సో డయాబెటీస్ ఉంటే ఏంటంటే ప్రాపర్గా నమిలి తింటేనే అండి మనకు ఆ ఆహారంలో ఉండే పోషక విలువలు అందుతాయి మన బాడీకి, దానివల్ల షుగర్ కూడా కంట్రోల్లోకి వస్తుంది.
నమిలి తినక 2-3 రోజులకు ఒకసారి మోషన్స్ అవ్వుడు, 10-10 మోషన్స్ అవ్వుడు, ఊరికే డాక్టర్ దగ్గర తిరుగుడు, చాలా నరకం పడ్డా నేను. ఆ డైజెషన్ లేకనే ఇక డాక్టర్లు ఏ డాక్టర్ దగ్గరకు పోయినా నువ్వు పండ్లు కండ్లు మంచిగా ఉంటేనే కదమ్మా మంచిగా ఉంటాము అని చెప్పి నాకు డయాబెటిక్ న్యూరో వచ్చింది. అదే న్యూరోపతి అంటారు కదా, అది కాళ్ళ తిమ్ముర్లు. ఆ డాక్టర్ కూడా చెప్పిండు పండ్లు పెట్టించుకోమ్మా, పండ్లు పెట్టి. హోమియోపతి దగ్గరికి వెళ్ళింది, ఎవరైనా నువ్వు పండ్లు పెట్టించుకోమ్మా అని చెప్పిండ్రు. అని అంటే అందరు సలహా తీసుకుని వచ్చిన ఏదైతే అదవుతుందని వచ్చి ఇక్కడికి వచ్చి పెట్టించుకున్నా.
సో మీరు హ్యాపీ కదండి, సాటిస్ఫై అయ్యారు కదండి?
హ్యాపీ.
చలో. సో ఇప్పుడు మనకి మన సుధారాణి గారు ఇంట్రా ఓరల్ కండిషన్, నోట్లో ఎలా ఉందో కండిషన్ బిఫోర్ది గుర్తుంది కదండి, ఇప్పుడు ఎలా ఉందో టీత్ పెట్టిన తర్వాత ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఇది ఓపెన్ చేయండి మా, క్లోజ్ చేయండి మా, తెరవండి మా, ముయ్యండి. ఇదండి complete full set of teeth. ముందు చూసారు కదండి, ఇక్కడ పైన మాత్రం జస్ట్ ఒక 2 పళ్ళు ఉండేవి, అది కూడా ఒకటి కదులుతుండే, ఒకటి మాత్రం బాగా అరిగిపోయిన పన్నుతోనే పాపం తను ఒక్క టూత్ తోటే నమిలి ఇన్ని రోజులు మేనేజ్ చేశారు. సో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారనమాట. ఇప్పుడు 1 వీక్లో తనకి ఫిక్స్డ్ పళ్ళు వచ్చాయి కదా, తను ఇంకా ప్రాపర్గా డైట్ తీసుకొని తన హెల్త్ కూడా 100% ఇంప్రూవ్ అవుతుందండి. డెఫినెట్గా షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయి. తెరవండి అమ్మా, ముయ్యండి.
తెరవండి, ముయ్యండి, తెరవండి, ముయ్యండి. ప్రతి మనిషికి ఏదో సమస్య ఉంటుందండి. సో మనము జనరల్గా ఈ ప్రాబ్లమ్స్కి ఏంటంటే సొల్యూషన్ వెతుకుతూ ఉంటాం. సో ఆ సొల్యూషన్ ఏంటంటే మనము ఏదైతే ట్రీట్మెంట్ దాని గురించి అంటే ఎస్పెషల్ హెల్త్ గురించి మాట్లాడుతున్నానండి. సో దాని గురించి మనం ట్రీట్మెంట్ చేయించుకున్నాం అనుకోండి, ఆ ట్రీట్మెంట్ అనేది పర్మనెంట్గా ఉండాలి. మళ్ళీ దాని గురించి మనకి దానివల్ల ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన అవసరం పడద్దు. సో ఒకసారి ట్రీట్మెంట్ చేయించుకొని మళ్ళీ ప్రాబ్లం వచ్చిందని మళ్ళీ రిపీట్ చేసి, అండ్ ఇంకొకటి ఇంప్లాంట్ ట్రీట్మెంట్ కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. సో దాన్ని మళ్ళీ మళ్ళీ కష్టపడి ఒక్కసారి చేయించుకోవడమే ఎక్కువ. మళ్ళీ దాన్ని 2 times 3 times repeat చేయాలంటే మాత్రం అసలు చాలా ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుందండి. సో మీరు ఎంచుకునే డాక్టర్కి ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, తన బిఫోర్ పిక్చర్స్ అంటే ట్రీట్మెంట్ చేసిన పేషెంట్స్ బిఫోర్ పిక్చర్స్ ఎలా ఉన్నాయి, ఆఫ్టర్ పిక్చర్స్ ఎలా ఉన్నాయి, ఎక్స్రేస్ ఎలా ఉన్నాయి. ఎక్స్రేస్ గురించి పెద్దగా ఐడియా ఉండకపోవచ్చు అండి, కానీ మీకు అంటే ఆ పేషెంట్స్ టెస్టిమోనియల్ ఇస్తారు కదండి ట్రీట్మెంట్ తర్వాత ఎలా ఉంది. అండ్ ఇంకోటి ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిందండి, ఫేస్బుక్ లాంటి దాంట్లో మరి ఆ డాక్టర్ అంటే ట్రీట్మెంట్ జనరల్గా ఏంటంటే డాక్టర్స్ వాళ్ళు ఏదైనా ట్రీట్మెంట్ చేస్తే వాటి గురించి సోషల్ మీడియాలో ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది అనమాట. సో మరి ఆ ఎక్స్రేస్ ఎలా ఉన్నాయి అనేది మీరు కొంచెం అడిగి తెలుసుకోండి, చూసి తెలుసుకోండి. ఇంకోటి మనకు ఇప్పుడు ఇమీడియట్ లోడింగ్ పద్ధతిలో టీత్ ఫిక్స్ చేయడం పాసిబిలిటీ ఉన్నప్పుడు డిలేడ్ లోడింగ్ పద్ధతి మీరు ఎంచుకోవాల్సిన అవసరం అస్సలు లేదండి. మనము ఈ ఇంప్లాంట్స్ అనేది మనం కార్టికల్ బోన్లో ఎంగేజ్ చేస్తాం కాబట్టి మీకు ఇమీడియట్గా అంటే ఇమీడియట్గా స్టెబిలిటీ వస్తుంది, మనకు కావాల్సినంత టార్క్ వస్తుంది అనమాట. సో ఇమీడియట్గా లోడ్ చేస్తే ఏమవుతుందంటే ఆ ఇంప్లాంట్స్ అన్నీ మనం ఇప్పుడైతే బ్రిడ్జ్ ఫామ్లో పెడతాం కదండి పళ్ళు, సో ఈ ఇంప్లాంట్స్ అన్నింటినీ ఈ బ్రిడ్జ్ ఫామ్లో అయితే పళ్ళు పెడతామో అవి బైండ్ చేసి ఆ ఇంప్లాంట్స్ని కదలకుండా ఉంచి వాటిని ఇంకా స్టెబిలైజ్ చేస్తాం అనమాట. మనం నమిలినప్పుడు ఏంటంటే ఏదైతే స్టిమ్యులేషన్ వస్తుందో ఆ నమిలిన చూయింగ్ ఫోర్సెస్ ఏంటంటే మన ఈ దవడ నుండి ఇంప్లాంట్ పోయి ఇంప్లాంట్ చుట్టూ బోన్ ఫామ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. చాలామందికి అదొక అపోహ ఉంటుంది, మన నమిలితే ఇంప్లాంట్స్ కదిలిపోతాయేమో అని. అట్లా ఏముండదండి. ఇంప్లాంట్స్ మనం ఇట్లా టీత్తో బైండ్ చేస్తాం. జనరల్గా టీత్ లోపల ఏంటంటే ఒక ఫ్రేమ్ వర్క్ ఉంటుంది. డిఎంఎల్ఎస్ అయితే మీకు కోబాల్ట్ క్రోమియం ఫ్రేమ్ వర్క్ అని, జిర్కోనియా అయితే టైటానియం ఫ్రేమ్ వర్క్ అని ఉంటుంది. సో ఈ ఫ్రేమ్ వర్క్ ఏంటంటే మెటల్ ఫ్రేమ్ వర్క్ ఇంప్లాంట్స్ని కదలకుండా ప్రాపర్గా స్టేబుల్గా ఉంచుతాయి కాబట్టి అవి ఇంకా ప్రాపర్గా అంటే ఇప్పుడు వచ్చిన స్టెబిలిటీ కాకుండా ఇంకా బోన్లో ప్రాపర్గా ఇమిడిపోయేటట్టు చేస్తాయి అన్నమాట. సో మీరు ఈ డిలే లోడింగ్ పద్ధతి గురించి అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదండి. సో ఇంకా మీకు ఈ ఫుల్ మౌత్ రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే. Thank you so much Sudharani గారు, మా LBR dental and implant సెంటర్ని చూస్ చేసుకున్నందుకు. Thank you so much. Yeah, thank.
Thank you madam.